లేని విధంగా మన రాష్ట్రాన్ని మెడికల్ కాలేజీ ఏర్పాటు చేశారు, 17 కాలేజీలు. ఆ రోజు రాజశేఖర రెడ్డి మాట మీద ప్రజల బాధలో ఆలోచించి ఒక ఆరోగ్య పథకం కింద పేదలకు అందే విధంగా ఉండే ఈ మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు రెట్టింపు చేసి రాష్ట్రంలో 17 కాలేజీ ఏర్పాటు చేశారు. ఆ రాష్ట్రంలో ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు పేదలకు అందించకుండా, వైద్యం అందించకుండా ప్రైవేటీకరణ చేసి పేదలకు పొట్టకొడుతున్నారు, పేదలు పొదుపు చేస్తున్నారు. ప్రైవేటీకరణ చూస్తే వాళ్ళు డబ్బు చూస్తారు. ఒక పేదోడు వైద్యం కోసం వెళ్ళాలంటే లక్షల రూపాయలు ఖర్చు ఉండాలి. అటువంటి బాధలు జగన్మోహన్ రెడ్డి ఆలోచించి పేదలకి అందుబాటులో ఉండాలనే ఆలోచనతోనే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు. ఆ మెడికల్ కాలేజ్ అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇది తప్పుడు వ్యవహారము. ఈ ప్రైవేటీకరణ రద్దు అనేది అది విరమించకపోతే ఈ విధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ ఎస్సీ ఈ ఆ రాష్ట్రంలోని ప్రైవేటీకరణ ఏర్పాటు రద్దు చేయకపోతే రాష్ట్రం మొత్తము విభాగ అధ్యక్షులతో పాటు దీనికి వ్యతిరేకించి నిరాధిక చేయడం వస్తుంది. మీరు ఇది గుర్తుంచుకోండి. చంద్రబాబు నాయుడు ఖబర్దార్, ఈ రోజైనా సరే నువ్వు గుర్తుంచుకొని ఎస్సీ వాడి జోలికి వస్తే ఎంత వస్తాం. ఈ రోజు అంబేద్కర్ వారసులుగా ఉన్నాము. మాకు విద్య జ్ఞానము పెంచిన నాయకుడు అంబేద్కర్ కూర్చున్నాడు. అలాంటి విద్యని ఈ రాజ్యాంగ పరిపాలన చేయలేగాని రాజ్యాంగ పరిపాలన కాకుండా రెడ్ బుక్ పరిపాలన చేసి ప్రజలకి అల్లకొల్లు చేసి ప్రతి ఒక్కరు కేసు వేసి జైలు పెడుతున్నారు. రాబోయే కాలంలో మా గవర్నమెంట్ వస్తుంది, మీరు కూడా గుర్తుంచుకోండి. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు గుర్తుంచుకోండి. ఎస్సీ వారితో తలంచుకుని ఎంతవరకు వెళ్తామండి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం తాలూకా ప్రచారాలు వాస్తవాలను తెలియజేస్తూ, ముఖ్యంగా కరోనా సమయంలో యావత్ భారతదేశం ప్రపంచమంతా కూడా అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడితే నేనున్నానంటూ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ మెరుగైన వైద్యం అందించి ఇంకా ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు మంచి మెరుగైన వైద్యం అందించాలనే దృఢ సంకల్పంతో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో 17 మెడికల్ కళాశాలకు శంకుస్థాపన చేయడం జరిగింది.
ఆశయ స్ఫూర్తితోనే గత ప్రభుత్వ హయాంలో మా నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం ద్వారా పేదవాడికి విద్య అందించాలని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంలోనే ప్రవేశపెడితే, అలాగే పేదవాడికి మెడికల్ సీట్లు ఉచితంగా అందాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు కనుక ఏర్పాటు చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం ఈ దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు పేదవాడికి విద్య వద్దని చెప్పేసి, పేదవాడికి విద్య అందకూడదని చెప్పేసి, పేదవాడికి ఎటువంటి సౌకర్యాలు అందకూడదని చెప్పేసి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసిన ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడికి హెచ్చరిస్తున్నాం. మా ఎస్సీ సెల్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఇంకా ముందు ముందు చేస్తామని, పేదవాడి జోలికి వస్తే గనక ఇంకా అత్యధిక దీని మీద మేము నిరసన చేస్తామని చెప్పేసి ఎస్సీ సెల్ తరఫున మేము చెప్తున్నాం. జై.